నేను కోదండరామ్ గారు, ఈటల రాజేందర్ గారిని కలుస్తందుకు వచ్చినాము. రాజకీయ కక్ష ఉంటే రాజకీయంగా కొట్లాడాలి, కానీ ఎన్నో ఇబ్బందులు పెడుతుండ్రు, కుటుంబ సభ్యులను కూడా ఇబ్బందులు పెడుతుండ్రు. ఇటువంటి పరిస్థితుల మేము అనుకున్నాము ఇక్కడికి వచ్చి ఒక మారల్ సపోర్ట్, ఒక నైతిక మద్దతు ఇస్తందుకు మేము ఉన్నామని తెలుపుతందుకే వచ్చినాం ఇక్కడికి. అంత అంతే మాత్రము, ఇంకా వేరే ఏ పొలిటికల్ ఇష్యూస్ ఏం డిస్కస్ చేయలేదు. కానీ నాకు ఒకటే ప్రశ్న ఉన్నది కేసీఆర్ గారికి, నిజంగానే మీరు ఈటల రాజేందర్ గారు నేర నేరస్తుడైతే ఇంకా ఎందుకు ఉంచుకున్నారు పార్టీలా? తీసేయవచ్చు కదా, సస్పెండ్ చేయవచ్చు కదా. ఓ దిక్కేమంటుండ్రు అసైన్ భూములు, గుడి భూములు కబ్జా పెట్టిండని, మళ్ళీ ఎందుకు ఉంచుకున్నారు పార్టీలా? సస్పెండ్ చేసే ధైర్యం లేదా మీకు? లేకుంటే ఎక్స్పెల్ చేసే ఎక్స్పెల్ చేయవచ్చు కదా. ఇక్కడనే ఉంచుకున్నాక ఏదేదో ఇబ్బందులు పెట్టుడు అనవసరం, అది ప్రజలకు అనవసరం. ఇంకోటి, ఇది కోవిడ్ సమయము, ఇది సమయం కాదు, ఈ రాజకీయ కక్షలు తీసుకునే సమయం ఇది కాదు. ఇది కొన్ని కొన్ని రోజులైనా పక్కకు పెట్టండి, కోవిడ్ పోయే వరకు, లాక్డౌన్ పోయే వరకు. తర్వాత మీరు ఏం చేయాలనో చేయండి. అది కూడా ఈ భూముల విషయం ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. నిజంగానే ఆయన తప్పులు చేస్తే ఆయన మీద కే సస్పెండ్ చేయండి, అదొకటే మేము కోరుతున్నాము.
సార్, ఐక్య వేదికపై ఏమన్నా మాట్లాడారా సార్?
ఏం ఐక్యత?
అంటే మీరంతా ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాడడం, మీరు కూడా ప్రస్తుతం ఏ పార్టీలో లేరు కదా?
నేను కూడా ఏ పార్టీ లేము.
అదే మీరు కలిసికట్టుగా ఏదైనా ప్లాన్,
తను చెప్పింది అవును. ఇప్పుడు ప్రభుత్వము ఏ తెలంగాణ కొరకు మేము పోరాడినామో ఆ తెలంగాణ తీసుకురాలేదు కేసీఆర్. తప్పక యాంటీ కేసీఆర్ ఫోకస్, ఐక్యత కావాలని అందరికీ కూడా ఉన్నది, తనకు కూడా ఉన్నది, నాకు కూడా ఉన్నది, అందరికి కూడా ఉన్నది.
అదే సార్, దానికి ఆ ఫోకస్ ఏదైనా ప్లాట్ఫామ్ ఏదైనా ఏర్పాటు ఏదన్నా?
ఇప్పుడు మాకు తొందర ఏం లేదండి. తొందర ఉన్నది కోవిడ్, ఈ వ్యాక్సినేషన్స్ గా తొందర ఉన్నది, ఈ నర్సెస్ ఇది చేస్తున్నారు, డాక్టర్లదు, అది అందరం కలిసి చేస్తాం. మీరు చేస్తే మేము కూడా మద్దతు ఇస్తాం కేసీఆర్ గారికి, మేము మద్దతు ఇస్తానికి తయారున్నాము. మా చెవులలో కేసీఆర్ ఫోటో పెట్టుకొని నన్ను తింపుతున్న ఆక్సిజన్ ఆక్సిజన్ వ్యాన్లు, తర్వాత శానిటేషన్ వ్యాన్లు, కేసీఆర్ ఫోటో ఉన్నది. నేను కేసీఆర్కి దీని మీద కోవిడ్ తోటి కొట్లాట చేస్తే నేను కో కేసీఆర్ గారికి సపోర్ట్ ఇస్తాను. ఇది ఆ రాజకీయ కొట్లాటకు సమయం కాదు, ఇది ఇది దాని కొరకు కాగాలి.